హాయ్ అండి, మీ పేరు?
హాయ్ అక్షయ.
అక్షయ. ఓకే, బిగ్ బాస్ చూస్తున్నారా సీజన్ ఎయిట్?
చూస్తున్నా.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
ఈ సీజన్ చాలా వర్స్ట్గా ఉంది అన్ని సీజన్స్ కన్నా.
ఎందుకు అలా అనిపిస్తుంది? అంటే మీరు అనుకున్న వాళ్ళు రావట్లేదా, ఫన్ లేదా?
ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతున్నాము లాస్ట్ సీజన్స్తో కంపేర్ చేస్తే.
మ్మ్. మ్మ్. అంటే ఏ ఒక్కరు కూడా ఎంటర్టైన్మెంట్ ఇచ్చినట్టు ఏం అనిపించట్లేదా ఈ సీజన్ లో?
ఎవ్వరు ఇంతవరకు అయితే ఎవ్వరు రియల్ ఫేస్ బయటికి రాలే, ఎవ్వరు అంత ఎంటర్టైన్మెంట్ ఇవ్వలేదు.
మ్మ్. పోనీ ఆ, ఎక్కడో ఎలాగో సెలెక్ట్ చేసిన ఒక్కలైనా నచ్చుతారు కదా, ఆ నచ్చిన స్ట్రాంగ్ కంటెస్టెంట్ నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
నచ్చని వాళ్ళు నిఖిల్.
మ్మ్. నిఖిల్ నచ్చుతాడు. నిఖిల్ ఎందుకు నచ్చుతాడు?
ఆయన స్మార్ట్ గేమ్ ఎక్కువ యూస్ చేస్తాడు, మైండ్ ఎక్కువ యూస్ చేసి గేమ్ ఆడతాడు.
మ్మ్. మ్మ్. ఓకే, ఇప్పుడు మరి నిఖిల్ చీఫ్ అయ్యే వరకు మంచిగా గేమ్స్ ఆడాడు, బా బాగా ఉన్నాడు హౌస్ మేట్స్ తో. కానీ ఇప్పుడు నిన్నటి వరకు చూసుకుంటే ఎమోషనల్ గా కనెక్ట్ అయిపోయాడు కదా సోనియాకి. సో అది మీకు ఎలా అనిపిస్తుంది? తను అంటే కంబ్యాక్ అవుతాడు అనిపిస్తుందా మళ్ళీ గేమ్ లో?
కంబ్యాక్ అవుతాడు సోనియా ఎలిమినేట్ అయినాక.
ఆ, సోనియా ఎలిమినేట్ అయితే కంబ్యాక్ అవుతాడు, అంతవరకు కంబ్యాక్ అవ్వడా?
సోనియా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది నిఖిల్ని.
ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడా మరి?
అవుతున్నాడు.
ఆ, సరే ఓకే. ఎవరు మణికంఠ ఎలా ఆడుతున్నాడు?
మణికంఠ సింపతి గేమ్ ప్లే చేస్తున్నాడేమో అనిపిస్తుంది.
ఆ, నిన్నటి గేమ్ అంటే నిన్నటి వరకు ఎలా ఆడాడు, నిన్న ఎలా ఆడాడు గేమ్?
నిన్న గేమ్ చాలా బాగా ఆడాడు, ముందు చాలా ఎమోషనల్ సెంటిమెంట్ ప్లే చేసినట్టు అనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు నిన్న సీత మణికంఠ ఇద్దరు ఆడారు కదా, అప్పుడు మరమరాల గురించి టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకురండి అని చెప్పి బిగ్ బాస్ చెప్పారు వాళ్ళిద్దరికి. టూ నైన్టీ ఏమో మణికంఠ తీసుకొచ్చాడు, సెవెన్ సెవెంటీ ఏమో సీత తీసుకొచ్చింది. కానీ మణికంఠ పాయింట్ ఇవ్వలే. అది మీకు ఫేర్ అనిపించిందా, అన్ఫేర్ అనిపించిందా?
అన్ఫేర్ అనిపించింది.
ఆ, అంటే అక్కడ యష్మి ఆ, సంచాలకగా ఎలా అనిపించింది?
సపోర్ట్ ఎక్కువ నైనికా టీం చేస్తున్నట్టు అనిపిస్తుంది.
నైనిక టీం అంటే వాళ్ళకి ఎందుకు చేసింది అంటే తర్వాత చెప్పింది కదా, వాళ్ళైతే ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, వీళ్ళైతే టూ మెంబర్సే ఉన్నారు కదా అని.
టూ మెంబర్స్
ఆ, అది మీకు ఆ పాయింట్ ఎలా అనిపించింది?
సేఫ్గా ఆడుతున్నట్టు అనిపించింది.
ఉమ్. అంటే ఇప్పుడు ప్రేరణ వచ్చిన ఫుల్ జోష్ ఉంది కదా, ఇప్పుడు ఆ జోష్ ఉందన్నారా? ఉన్- ఉందా బిగ్ బాస్ హౌస్ లో?
లేదు,
ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇస్తుందా? టాస్క్ ఏమైనా ఆడుతుందా?
టాస్క్ ఆడుతుంది కానీ ఎంటర్టైన్మెంట్ ఏమి ఇవ్వట్లేదు.